అల్లూరి సీతారామరాజు గారు గెరిల్లా యుద్ధం చేస్తుంటే వారిని పట్టుకోలేక ఏం చేయాలో తెలియక ప్రత్యేకంగా ఒక ఇద్దరు బ్రిటిష్ అధికారుల్ని లండన్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. వారు ఫస్ట్ వరల్డ్ వార్లో యుద్ధం చేసిన గొప్ప పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు. వాళ్ళిద్దరిని అల్లూరి సీతారామరాజు గారు ఆయన సైన్యం కేవలం రెండు రోజుల్లో చంపేశారు. చంపటమే కాదు, వాళ్ళు చేసిన అతి దారుణమైన పనులకి ఆ రెండు శవాల్ని ఆయన కాళ్ల కింద పెట్టుకుని బ్రిటిష్ ప్రభుత్వం వెయ్యి రూపాయలు జరిమానా కడితేనే మీ ఈ బాడీస్ వెనక్కిస్తామని చెప్పంటే, ప్రత్యేకంగా వైజాగ్ కలెక్టర్ ఆ రోజు వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి వెయ్యి రూపాయలు జరిమానా కట్టి ఆ రెండు బాడీస్ ని తీసుకెళ్లారు. ఆ రెండు బాడీలు ఈ రోజుకి నర్సీపట్నం నడిబొడ్డున సమాధుల రూపంలో అక్కడే పడున్నాయి. ఇంకా మీకు కూతవేటు దూరంలో రెండు సమాధులు ఉన్నాయి నర్సీపట్నం నడిబొడ్డులో. దాని వెనక ఉన్న చరిత్ర ఏంటంటే, అల్లూరి సీతారామరాజు అనే ఒక గొప్ప దేశభక్తుడు వారిద్దరిని చంపి వెయ్యి రూపాయల నష్టపరిహారం కట్టించి మరీ మన తెలుగు పౌరుషాన్ని ప్రపంచ వ్యాప్తంగా తీసుకెళ్లిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తనకి తానుగా లొంగిపోయి మేజర్ గుడాల్ అనే ఆయనకి ఒక ఇక్కడ గన్ను పెట్టి నువ్వు మోకాళ్ళ మీద నిలబడి బ్రిటిష్ ప్రభుత్వాన్ని శరణు కోరితే నీ ప్రాణభిక్ష పెడతాను అంటే తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించాడే తప్ప క్షమాపణ కోరుకోలేని ఒక గొప్ప తెలుగు పౌరుషం ఉన్న వ్యక్తి శ్రీ అల్లూరి సీతారామరాజు అని మనం గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది. అంటే కొంతమంది వ్యక్తులు తమ మరణంలో కూడా రణాన్ని చూపించిన వ్యక్తి ఆయన. సో ఇటువంటి ఎన్నో అద్భుతమైన ఆయన ఆయన జీవితం ప్రతి ప్రతి రోజు మనందరికీ ఒక గుణపాఠం. ఈరోజు చాలా మంది విద్యార్థులు నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఏసీ కావాలి, లేకపోతే నాకు హైదరాబాద్ లో మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటారు. కానీ మీరు మీ మధ్య తిరిగిన ఒక గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. అందుకే అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన ప్రతి కేంద్రాన్ని, ఆయన చివరిగా స్నానం చేసి లొంగిపోయిన మంప చెరువు కావచ్చు, లేకపోతే మొట్టమొదటిసారిగా ఆయన చింతపల్లి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఆ చింతపల్లి పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇలా ఎన్నో ప్రదేశాన్ని మనం కేంద్ర ప్రభుత్వం సహాయంతో అభివృద్ధి చేయటం జరుగుతూ ఉంది. మీరందరూ మీ పిల్లలకి వాటిని చూపించండి, ఆయన గొప్పతనాన్ని మనకి అందించండి, మళ్ళా వాళ్ళ ద్వారా వచ్చే తరానికి అందాలి. అందుకే ఇందాక వారు చెప్పారు, శ్రీ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయనకు ఆయనగా భీమవరం వచ్చి ముప్పై అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి ఈ రోజు అది ఎర్రకోట మీద ఆగస్టు పదిహేను స్పీచ్ అవ్వచ్చు, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా నరేంద్ర మోడీ గారి నోటిలో వచ్చే ఒక పదం శ్రీ అల్లూరి సీతారామరాజు. అంటే ఎంత ఎంత ఆయన స్ఫూర్తి పొందారు ఈయన గురించి. ఎన్నో ఎన్నో స్పీచెస్ లో ఆయన చెప్పారు అల్లూరి సీతారామరాజు గారి గురించి. అంటే ఒక దేశ ప్రధాని ఒక వ్యక్తి గురించి, ఈ చరిత్ర గుర్తించిన వ్యక్తి గురించి అన్ని సార్లు చెప్తూ ఉన్నారంటే ఆయన గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి. అలాగే రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఆవిడ ప్రత్యేకంగా వచ్చి ఆ మహానుభావుని స్మృతివనం ఇనాగ్రేట్ చేయడం, మహానుభావులు కేంద్ర మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారు. సార్, మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే మంప చెరువు మీరు ఎంత నాకు తెలియదు. నేను మొట్టమొదటిసారిగా మంప చెరువు వెళ్ళినప్పుడు తుప్పలతోటి చాలా బురద నీరుతోటి ఉంది. అటువంటి ఆ చెరువులో కిషన్ రెడ్డి గారు దిగి ఆ నీరు ఆయన తాగారు. ఆ నీరు చూస్తే మనం కాళ్ళు కూడా కడుక్కోం, కానీ కిషన్ రెడ్డి గారు ఆ నీరు తాగి ఈ ఈ కొలంలో కదా అల్లూరి సీతారామరాజు రోజు స్నానం చేసి సూర్యవందనం చేసుకునే ఇంత అద్భుతమైన ఈ పవిత్రమైన జలం నేను తాగాలి అని చెప్పి ఆయన తాగారు అంటే ఎంత స్ఫూర్తిదాయకం అది. సో ఆయన గురించి ఈ దేశానికి తెలియాలి, మన సొంత తెలుగు ప్రజలకి తెలియాలి అని ఏమో నాకు ఆ పూర్వజన్మ సుకృతమో నాకు అర్థం కాదు, ఎందుకో తెలియదు, ఈ బాధ్యత తీసుకునే అవకాశం నాకు దక్కింది. అందుకే ఇన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. చివరగా ఆయనతో పాటు ఉన్న మీరు వినుంటారు, గంటం దొర, మల్లు దొర, ఇద్దరు ఆయనకి రెండు భుజాలు. సో అందులో మల్లుదొర గారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఫస్ట్ ఎంపీగా నెగ్గడం జరిగింది. ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి ఆ పార్లమెంట్ లో ఆయన కూడా ఒక member of parliament, M P, independent గా నెగ్గిన వ్యక్తి. పాపం దారుణం ఏంటంటే ఆ కుటుంబానికి గత వంద సంవత్సరాల నుంచి కనీసం ఉండటానికి ఒక ఇల్లు కూడా లేదు, కరెంటు లేదు, ఇల్లు కూడా లేదు. పూరి పాకల్లో ఉంటున్న దౌర్భాగ్యం వాళ్ళది. ఒక ఎంపీ వారసులు, ఒక స్వతంత్ర సమరయోధుల వారసులకి అలా ఉంది అని చెప్పి అనుకుని పెద్దలు శ్రీ నాగార్జున కన్స్ట్రక్షన్స్ చైర్మన్ గారైన రంగరాజు గారిని ప్రత్యేకంగా కలిసి, సార్ ఇలా ఉంది, మనం వాళ్ళకి ఏదైనా చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ కుటుంబ సభ్యులందరికీ ఒక అద్భుతమైన ఫ్లాట్స్ కట్టించి గత నెలలోనే దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వారందరూ ఈరోజు గౌరవప్రదమైన ఇంటిలో, తమ సొంత ఇంటిలో ఒక కుటుంబం వంద ఏళ్ళు ఎదురు చూడాల ఒక ఇల్లు గురించి. సో ఇటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్లో నాకు భాగస్వామ్యం కలిగించడం ఇది నిజంగా అల్లూరి సీతారామరాజు గారు నన్ను ఆశీర్వదించి నాకు ఈ అవకాశం కల్పించారేమన్న ఒక భావన అయితే నాకు ఎప్పుడూ ఉంటుంది. సో అదే నేను చెప్పదలుచుకున్నది. సో ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరికీ చెప్తున్నాను, నాకు కంప్యూటర్ సంస్థ ఉంది, బట్ నా మనసు ఎప్పుడు ఆ ఆఫీస్లో ఉండదు, ఈ ప్రాంతంలో ఉంటుంది.
మీ ప్రాంతాన్ని మీరు మర్చిపోవద్దు. తల ఎత్తుకు మీరు చెప్పండి, మా ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు గారిని ఒక గొప్ప దేశభక్తుడు పుట్టి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని రెండున్నర సంవత్సరాలు ముప్పు తిప్పలు పెట్టి రెండు వేల మంది సైనికులు రెండు వేల మంది సైనికులు ఒక గిరిజన ప్రాంతంలో ఒక నాయకుడిని పట్టుకోవడం కోసం అంత కష్టపడ్డారు అంటే ఇక్కడ ఉన్న ప్రజల యొక్క గొప్పతనం అది. ఆ ఆ అల్లూరి సీతారామరాజు గారిని తమ గుండెల్లో దైవంలా చూశారు తప్ప.